News ఛానల్కి స్వాగతం. నా పేరు లావణ్య. జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా అండర్ నైన్ పదమూడు బాల బాలికల చదరంగం ఎంపిక పోటీలు అదిలాబాదులో ఆదివారం నిర్వహించారు. పోటీలకు విద్యార్థుల నుంచి విశేష స్పందన లభించిందని ఆర్గనైజింగ్ సెక్రటరీ నననప్ స్వామి అన్నారు. పోటీల్లో గెలుపొందిన విద్యార్థులు ఎల్బీ స్టేడియంలో జరిగే రాష్ట్ర పోటీలకు ఎంపిక అవుతారని వెల్లడించారు. Maymaulinews channel, Adilabad.
జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా స్థాయి అండర్ నైన్ అండర్ థర్టీన్ బాలబాలికల చదరంగం ఎంపిక పోటీలు చాణక్య ఇంటర్నేషనల్ పాఠశాల నిర్వహించబడుతున్నాయి. ఇక్కడ గెలుపొందిన ఆ, top four boys and girls ని ఆ, ఈ నెల ఇరవై మూడున ఎల్బీ స్టేడియంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయబడుతున్నారు. అదేవిధంగా under thirteen boys and girls November ముప్పై, డిసెంబర్ ఒకటో తారీఖున ఎల్బీ స్టేడియంలో జరిగే ఆ, రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయబడతారు. ఆ, రాష్ట్ర చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి సౌజన్యంతో ఇక్కడ ఈ పోటీలు నిర్వహించబడుతున్నాయి. ఈ పోటీలకు దాదాపుగా డెబ్బై మంది విద్యార్థులు హాజరయ్యారు. అండర్ నైన్, అండర్ థర్టీన్ విభాగంలో ఈ ఎంపిక పోటీలు నిర్వహించబడుతున్నాయి. ఆ, భవిష్యత్తులో కూడా మరి జిల్లాలో ఈ చదరంగాన్ని అభివృద్ధి చేయడానికి మరి మేము మరి రాష్ట్ర చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆ, కృషి చేయడం జరుగుతుంది. Thank you.